రోజు బాడీలు మోసుకురావాల్సిందే దానికి. మళ్ళా రిజెక్ట్ పంపిస్తే పరిస్థితి ఏం కావాలి?
మళ్ళా బాడే కట్ట.
ఎక్కడ తీసుకుపోవాలా?
బండి సర్లే
వెనక్కి పంపిస్తే బాడీ కట్టడానికి డబ్బులు ఏం చేసా?
ఎన్ని బాధలు ఉంటాయి సార్ దాని గురించి.
పంట ఇడికి తెచ్చడానికే తడి ఆరిపోయి ఉంటుంది.
ఆరిపోయింటది, ఏం లేదు.
దాంట్లో తడి ఆరిపోతుందో లేదా రైతుకు తడి ఆరిపోతుంది.
వీటికి తేవడం ఒకటి సరిగ్గా చేస్తున్నాం సార్.
ఆయన వచ్చి చేసుకుంటే చేసుకుని మళ్ళీ ఇంకా ఇస్తున్నారు 3 రోజులు ఆయన తర్వాత ఉంది.
ఏదో
అదే మాట్లాడినా రేటు తగ్గించి కానీ తీసుకోమన్నా. ఆయన వస్తానన్నాడు సోమవారము.
కొంచెం
సోమవారం వస్తే నాతో మాట్లాడతా అన్నాడు వీళ్ళ ఆఫీసరు, నేను మాట్లాడతాను సార్. రేపు కలెక్టర్ని కలుస్తున్నాము. కలెక్టర్ని రేపే కలుస్తున్నాం. రేపు ఒక పెద్ద ర్యాలీ తీస్తున్నాం. ఒక 5,000 మందితో ర్యాలీ తీసి కలెక్టర్ దగ్గర పోయి ఇట్లా ధాన్యం కానీ పత్తి కానీ వాళ్ళకి రేటు ఇవ్వాలి, రిజెక్ట్ చేయకూడదని ఒక పెద్ద ర్యాలీ పెట్టి కలెక్టరేట్కి పోతున్నాం. రాండి మీరు కూడా. రేపు 10 గంటలకు మొదలు పెడతాం. పోస్తాం. కలగట్లనా? చంద్ర వచ్చినాడు.